మనందరం తెలుసుకొని తెలుసా, మన కోసం, మనందరి పాపాల కోసం ఇంత హేళన, ఇంత అవమానం, ఇంత దరిద్రం, ఎంత చాలా దరిద్రం అనిపించాడండి ఆయన. ఏటండి ఆయన ముల్లోకాల అధిపతి అయ్యుండి కూడా ప్రభు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన ఎంత దారుణంగా అపహరించారంటే ఇంతకంటే ఏముంటుంది చెప్పండి. ఉమ్మేద్దరా, ఒక మాట అంటేనే మనం ఉమ్మేస్తే ఇంకెంతండి బాబు. ఉమ్మ పిడిగుద్దులా తుమాలు మూసేసి ఎవరు కొడుతున్నారు చెప్పుకో, దొంగ ఆట ఆడారు అలా. కానీ పిడిగుద్దులు గుద్దినోడు గురించి తెలుసు, రెల్లిచ్చి అకరించినోడు తెలుసు, ముళ్ళ కిరీటం పెట్టిన వాళ్ళు ఎవరో తెలుసు, ఉమ్ము వేసిన వాళ్ళు ఎవరో తెలుసు, తను సిలువ వేసిన వాళ్ళు ఎవరో తెలుసు. అన్నీ తెలుసుండి కూడా ఆయన ఎలా ఉన్నాడో తెలుసా? నీకోసం నిజంగా యూదులు అక్కడ కానీ మీకు ఒక విషయం తెలుసా, యేసు ప్రభు వారు కానీ పిలాతు అంటున్నాడు, నువ్వు ఏ పాపం చేయలేదు అని అంటే ఆయన ఏ పాపం చేయలేదు, చేతులు కడిగేసుకున్నాడు. రైట్. నిజంగా యేసు ప్రభు వారు వాదించుంటే ఆయన నెగ్గుతాడు. కానీ వాదింతే ఏమైపోతాడు తెలుసా? నెగ్గితే ఏమైపోతుంది తెలుసా? సిలువ మరణం ఆగిపోద్ది. ఆగిపోతే ఏమో తెలుసా? పాప క్షమాపణ జరగదు. మీరు తెలుసుకోవటం లేదు. ఆయన కావాలనే మన అందరి నిమిత్తం ఏం చేసేసి ఆయన అలా నలగొట్టబడ్డాడు. అంటే ఒక గోధుమ పిండి తీసుకుని చపాతీ కావాలంటే ముద్దగా తయారు చేసి దబా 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 బాధేసి దాని అట్లా దాని కర్రతో ఇలా తోవేసేసి అలా అట్టుకెళ్ళి పేన మీద వేసి కాల్చేస్తున్నప్పుడు ఎంత బాధపడుతుంది అది. యేసుప్రభుని అలాగని అలా కొట్టేశారు వాళ్ళు. మీరు చపాతీ తింటున్నారు కానీ ఏది చపాతీని చూసినప్పుడల్లా ఆయన శరీరం గుర్తు రావాలి. 3 చపాతీలు తినేసాను నేను పొద్దురా, కానీ ఆయన గుర్తు రాకపోతే ఎందుకు? ఎదవ జన్మ. ఆయన గుర్తు రావాలి చపాతీ తిన్నప్పుడల్లా. గ్రేప్ జ్యూస్ తాగేస్తున్నాం, మిక్సీలు వేసి గిర్ర అని తిప్పుతాడు. ఎంత స్పీడ్ తెలుసా? హై పవర్ స్పీడ్తో తిప్పుతుంటే మొత్తం ద్రాక్ష పళ్ళు చెల్ల చెదరైపోయి గుండ గుండ అయిపోతాయి, పిక్కలు గిక్కలు కనబడకుండా. దాన్ని తీసుకుని తక్కువ ఉడకబెట్టి తాగేస్తాం. అది తాగినప్పుడు రక్తం గుర్తు రావాలి. ప్రభు నీ కోసం, నా కోసం, మన అందరి కోసం ఎంత బాధపడ్డాడు అన్నది కనీసం మనలోనే ఆ పశ్చాత్తాపం అన్నది లేకపోతే ఏం అర్థమవుతాడండి ప్రభు? ప్రభుని అర్థం చేసుకునే విధానం అర్థం చేసుకోవాలి. ఆయన నలగొట్టబడ్డాడు. ఆయన రక్తం అంట మీలో ఒక్క చుక్క కారిందా ఎప్పుడన్నా? సువార్త నిమిత్తం ఒక్క చుక్క కారిందా? మన నిమిత్తం అయితే ఆయన ఏం చేసి మొత్తం 6 లీటర్లన్నర ఉంటుందండి మనిషి రక్తం. 6 లీటర్లన్నర కూడా రక్తం అంతా పోయి వాటర్ వస్తుంది. అంటే ఆయన దేహంలో ఎక్కడ కూడా ఒక్క చుక్క కూడా రక్తం లేదు. ఇంతలాగా హింసించబడి నా కుమారి, నా కుమారి, నువ్వు ఇలాగ అయిపోవక్కర్లేదు, నేనైతే నీకోసం నేను ఈ ముళ్ళ కిరీటం పెట్టించుకుంటాను, నీకైతే అలా కాదు. నిజంగా ప్రభువు ఎంత మంచోడు తెలుసా? మనకేమో ఇన్ని కిరీటాలు ఇచ్చాడు, ఆయన మాత్రం ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు.
సరే, ఎప్పుడైనా ఆలోచించారా ఏంటి ప్రభు ఆయన మా మీద ఎంత ప్రేమ అంటే? మన మీద ఎంతో ప్రేమ అండి. ఆ తండ్రికి ప్రేమే, ఆ కుమారుడికి ప్రేమే, ఆ పరిశుద్ధాత్మకి ప్రేమే. ఆ తండ్రి తనకు ఏకైక కుమారుని మన కోసం పంపించాడు. కల్వరి శిలువలో నలగొట్టబడ్డాడు, చంపివేయబడ్డాడు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా యేసు ప్రభు వెళ్తా మిమ్మల్ని అనాథలకు విడువను ఎడబాయను అని చెప్పేసి ఆయన చెప్పిన ఆయన 2000 సంవత్సరాలు అయ్యింది. 2024 సంవత్సరాలు యేసు ప్రభు భూమి మీద వదిలేసి పరిశుద్ధాత్మ దేవుని ఆయన బాధపడుతున్నాడు. ఇది మనల్ని ఎంత ప్రేమించాడంటే తండ్రి ప్రేమించాడు, కుమారుడు ప్రేమించాడు. ఈ రోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గరికి ఉన్న, ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి దగ్గరికి వెళ్ళలేదండి. 2024 సంవత్సరాలు అయిపోయింది వచ్చి.